నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ భరత్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ విధంగా రక్తి కట్టిస్తున్నాయో మనందరికీ కూడా తెలుసు. దాదాపు కూడా వైసీపీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు రాష్ట్రంలో అదేవిధంగా దేశంలో ఎలాంటి పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయో కూడా మనందరికీ విదితమే. రైట్, ఇప్పుడు చూసుకున్నట్లయితే కొన్ని రోజుల నుంచి వైసీపీ నాయకుల మీద జరుగుతున్న దాడుల గురించి కూడా చాలా మంది ప్రస్తావిస్తున్నారు. సో ఖచ్చితంగా మీరు ఇప్పుడు మాట్లాడాల్సిందే, ఇంకెప్పుడు మాట్లాడితే కూడా వైసీపీ నేతలు అయితే ఆ వాళ్ళు మాట్లాడుతున్నారు. అయినా కానీ ఇంతకీ కూడా ఇటు వైసీపీ నాయకులు ఎవరు కూడా దీని మీద స్పందించట్లేదు, ఎవరు కూడా మాట్లాడిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఇదే నేపథ్యంలోనే నిన్న రాత్రి జరిగిన దాడి అనేది కూడా ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఉదయం తెల్లారి పొద్దున్నే లేవగానే ఒక సంచలనంగా మారింది. సో వినుకొండలో జరిగిన ఇద్దరు స్నేహితుల మధ్య దాడి అనేది ఇప్పుడు రాజకీయంగా వివాదాస్పదంగా మారింది. వాళ్ళిద్దరు కూడా ఇంతకు ముందు కూడా స్నేహితులే. ఆ తర్వాత ఎలక్షన్స్ కు ముందు ఒకరు వైసీపీలోనే కొనసాగారు, ఇద్దరు కూడా ఇంతకుముందు వైసీపీ నేతలే. సో వైసీపీలో కొనసాగిన తర్వాత ఆ తర్వాత ఎన్నికల ముందు ఒకళ్ళు టీడీపీలోకి వెళ్ళిపోయారు, ఒకళ్ళు వైసీపీలోనే ఉన్నారు. సో ఇదే నేపథ్యంలోనే గత కొన్ని రోజుల క్రితం స్నేహితుల మధ్య ఆ విభేదాలు తారస్థాయికి చేరడంతోనే ఒకరి బైక్ మీద ఎవరైతే హత్య గావించబడ్డారో ఆ వ్యక్తి జిల్లాని ఎవరైతే హత్య చేస్తారో ఆ జిల్లాని ఇంటికి వెళ్ళి అతని బైక్ ని తగలబెట్టొచ్చారు. సో ఆ తర్వాత జిల్లాని కక్ష తీర్చుకోవడానికి ఈ విధమైన దాడికి పాల్పడ్డట్టు కూడా తెలుస్తోంది. చాలా అతి కిరాతకంగా ఒక చెయ్యి కూడా ఇరిగి పక్కన పడేంతగా నరికి చంపారు. ఇది వినుకొండలో కూడా సంచలనంగా మరి అందరూ చూస్తూ ఉన్నారు. కానీ అర్ధరాత్రి నడిబొడ్డున కూడా ఇదంతా జరిగినట్లు కూడా తెలుస్తూ ఉంది వినుకొండలో. సో పల్నాడు జిల్లా ఫ్యాక్షనిజానికి ఆ మారు పేరు అన్నట్లు కూడా మళ్ళీ ఇదంతా కూడా తీసుకొచ్చే రకంగా చేస్తున్నారనే అనుమానాస్పదాలు మొదలైనవి. సో ఇదే నేపథ్యంలో కథ మొత్తం పక్కన పెడితే ఇక రాత్రి జరిగిన విషయంలో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా మౌనం వీడాలి, స్పందించాలి. ఎందుకు ఇంత జరుగుతున్నా కానీ స్పందించరు, వైసీపీ నేతలు ఎవరు కూడా ఎందుకు స్పందించట్లేదంటూ చాలా మంది నేతలు అడుగుతున్నారు. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు చాలా మంది ఉదయం పొద్దున్నే నేతలందరూ కూడా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వైసీపీ నేతలు ఈ వార్త విన్న తర్వాత స్పందిస్తూ వచ్చారు. సో అదే నేపథ్యంలోనే రాష్ట్రపతి కూడా ఎక్స్ ద్వారా ట్యాగ్ చేయడం జరిగింది. సో వైసీపీ నేతలు ఏం ట్యాగ్ చేశారంటూ కూడా మనం ఒకసారి చూద్దాం. పల్నాడు జిల్లాలో తమ పార్టీ కార్యకర్త హత్య నేపథ్యంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు వైసీపీ ఎక్స్ లో ఫిర్యాదు చేసింది. ఆంధ్రప్రదేశ్కు ఇది వెరీ బ్యాడ్ మార్నింగ్ రాష్ట్రపతి మేడం, ఈ విషయంలో మీరు జోక్యం చేసుకుని రాష్ట్ర ప్రజలను కాపాడండి. అలాగే మాకు ప్రతి భారతీయుడి మద్దతు కావాలని కోరుకుంటున్నాం, ఎందుకంటే మేము కూడా ఇండియాలో భాగమే అని రాష్ట్రపతిని ట్యాగ్ చేస్తూ మర్డర్ వీడియోను కూడా పోస్ట్ చేసింది ఇక వైసీపీ పార్టీ. సో ఇదంతా కూడా చూసుకున్నట్లయితే దేశంలో వైసీపీ నాయకుల మీద ఎలాంటి దాడులు, ఎలాంటి కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయో కూడా దీంట్లో వివరించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మేము కూడా భారతీయులమే, మమ్మల్ని కాపాడండి రాష్ట్రపతి మేడం అంటూ కూడా ఎక్స్ ద్వారా అయితే రాష్ట్రపతి మేడంకి అయితే విన్నవించుకొని ఒక ఏమైతే హత్య గావించబడ్డారో ఆ ఫోటోను కూడా, ఆ వీడియోను కూడా వీళ్ళైతే పోస్ట్ చేయడం కూడా జరిగింది, ట్యాగ్ చేయడం కూడా జరిగింది. చూద్దాం మరి రాష్ట్రపతి మేడం ఏ విధంగా స్పందిస్తారో, అదేవిధంగా ఇటు సీఎం జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా పార్టీ నాయకులు ఇప్పుడు స్పందిస్తున్నారు, మిగిలిన వారు కూడా ఏ విధంగా స్పందిస్తారో మనం వేచి చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. Stay with us Praja Chaitanya.